ఇవి దెబ్బలంటే దెబ్బలు ప్రభుత్వం కొట్టడం కాదు, ప్రజలు కొడితే అది ఎప్పటికీ కూడా మర్చిపోవు. దేశాలైనా సరే, వ్యవస్థ అయినా సరే, వ్యాపారస్తులైనా సరే, ఎవడైనా సరే ఒక వ్యవస్థగా మారినప్పుడు వాడికి తగిలే దెబ్బ ప్రజల నుండి ఉంటే అది ఎంత గట్టిగా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ప్రభుత్వాలు కొట్టడం అనేది అది అంతర్జాతీయ రూల్స్ ప్రకారం కుదరదు. ఒకవేళ కుదిరినా ప్రభుత్వాలు ఏం కొడతాయి ప్రజలు కొట్టేదానికంటే. ఈరోజు ఉత్తరప్రదేశ్ బంగారు వ్యాపారులందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇంతకుముందు అనేక మంది అన్ని రాష్ట్రాల నుండి చాలా వరకు వ్యతిరేకత వ్యక్తమైంది. పళ్ళు కొనమని చెప్పారు కొంతమంది, పళ్ళుతో పాటు దుస్తులు కొనమన్నారు. అలాగే కొంతమంది ఏమొచ్చేసి మిగతా అంటే ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో ఈ టూరిస్ట్ ప్లేస్ విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ బుకింగ్లు క్యాన్సిల్ చేసుకున్నారు. ఆల్రెడీ వెళ్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా వెనక్కి తగ్గిపోయారు. ఇలా రకరకాలుగా ఇది జరుగుతుంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి లక్నో మొత్తం వ్యాపారస్తులందరూ కూడా ఇక్కడ తుర్కియాకి చెందినటువంటి ఈ బంగారాభరణాలు దాదాపు ఇరవై ఐదు శాతం వాటా కలిగి ఉంటాయి. రోజువారీ వాటాలో విక్రయాలు ఇరవై ఐదు శాతం ఈ తుర్కియాకి చెందినటువంటి డిజైన్లే అమ్మకాలు జరుగుతాయి. అలాంటిది ఇప్పుడు వ్యాపారస్తులందరూ కలిసి సిండికేట్ అయ్యి ఇప్పుడు తుర్కియాకి చెందినటువంటి బంగారు నగలు కొనకూడదని ఇప్పుడైతే నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఏదైతే ఆర్డర్ ఇచ్చారో ఆర్డర్ అన్నిటి కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఏంటి పరిస్థితి, బంగారు నగలు అక్కడ ఎవరైతే దీని మీద ఆధారపడి ఉంటారో వాళ్ళందరూ దెబ్బతినేస్తారు. ప్రస్తుతానికైతే ఎర్డగానికైతే ఇది పెద్దగా ఎఫెక్ట్ అనిపించకపోవచ్చు, అనిపిస్తుంది, కానీ వాడికైతే పూర్తిగా డైరెక్ట్ కాకపోవచ్చు. కానీ అక్కడ వ్యాపారస్తులకు తెలుస్తుంది దీని యొక్క ఫలితం ఏంటనేది. ఇప్పుడు వ్యాపారస్తులందరూ కలిసి వాడి మీద పడేడుస్తారు, నువ్వు భారతదేశానికి నువ్వు హెల్ప్ చేయడం కాదు, ఇక్కడ మన దేశాన్ని కుంగదీసావు. ఈ రోజు రెండు వేల నుంచి మూడు వేల కోట్లు దెబ్బకి మనోడికి నెల రోజులకే లాస్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఎర్డగానికి. కేవలం పదో ఇరవై అణుబాంబులు వాడిస్తాడని నువ్వు వాడికి సపోర్ట్ చేసావు పాకిస్తానోడికి. నువ్వు పాకిస్తానోడికి సపోర్ట్ చేయడము తప్పు కాదు. మా దగ్గర సొమ్ము తిని నువ్వు ఆపదలో ఉన్నప్పుడు మేము ఆదుకున్నాం, మేము నీ దగ్గరికి వచ్చి అయ్యా నీకు ఇలాంటి పరిస్థితి జరిగింది మళ్ళీ ఇప్పుడు రాకూడదని నీకన్ని విధాలుగా ఆదుకుంటే నువ్వు మానాశనం కోరుకుంటావా? ఇప్పుడు ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళలో ఇదే భావన, ప్రభుత్వంలో కాదు ప్రజల్లో భావన వచ్చింది. ఈరోజు అందరు వ్యాపారస్తులు కలిసి ఈ తుర్కీ అని దెబ్బకి బాయ్కట్ చేశారు. బాయ్కట్ చేయడం, ఇందులో ముస్లిమ్స్ కూడా ఉన్నారు. కొంతమంది ముస్లిం సోదరులు, ముస్లిం వ్యాపారస్తులు కూడా తుర్కియాకి వ్యతిరేకంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం నిజంగా అభినందనీయమైనటువంటి పని, ప్రశంసించదగినటువంటిది. ఈరోజు తుర్కియే తుక్కు తుక్కు అయిపోతుంది. ఆ వస్తువుల పరిస్థితి ఏంటి? కొన్ని బంగారు ఆభరణాలు అంటే కొన్ని రోజులు ఆగినా పర్వాలేదు, అవేం కుళ్ళిపోవు ఏం కావు. కానీ పళ్ళు పరిస్థితి ఏంటి, వీటి పరిస్థితి ఏంటి? ఇవి కొనకపోతే వీటి కాలం ఎంత? జస్ట్ మహా అయితే ఒక వారం రోజులు, వారం దాటితే అవి మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేసరికి కుళ్ళిపోతాయి. సో ఇప్పుడు ఈ వ్యాపారులు ఈ పళ్ళు అన్ని కోల్పోయి ఎంత నరకం అనిపిస్తారు. ఈ పళ్ళు వేరే దేశం ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకుంటే చాలా తక్కువ ధరకి ఎక్స్పోర్ట్ చేయాలి, లేదా దేశంలో ఉన్నటువంటి వారికి ఫ్రీగా ఇచ్చేయాలి. అంతకుమించి పీకింది ఏమీ లేదు. కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు వాడు ఎలాంటోడు ఏంటో ఆలోచించాలి. నువ్వు సహాయం చేయడము తప్పు కాదు, నువ్వు మా దగ్గర సొమ్ము తిని మా హెల్ప్ చేసి పాకిస్తాన్ ఆ రోజు నీకేం హెల్ప్ చేసిందిరా? రెండు వేల ఇరవై మూడులో నీకు ఆ రోజు వచ్చింది కదా భూకంపం, వచ్చారు వాళ్ళు, వాళ్ళు ఇచ్చారా? వాళ్ళు ఏమైనా నీకెవ్వరు, ఎందుకంటే వాళ్ళ దగ్గరే ఏం లేదు తినడానికి. సరే, తినడానికి ఏం లేనప్పుడు నువ్వు అదే వాళ్ళకి తినడానికి ఏదైనా ఇవ్వాలి. పోనీ నువ్వు అదైనా హెల్ప్ చేసావంటే ఏం హెల్ప్ చేసావు? భారతదేశంపై విషం కక్కి నువ్వు పహల్గామ్ దాడి జరిగినప్పుడు కనీసం సానుభూతి తెలపకపోగా మళ్ళీ పహల్గామ్ దాడిని ఎవడైతే చేశాడో ఆ వాళ్ళకి సపోర్ట్గా నువ్వు డ్రోన్లు ఇస్తావా, డబ్బులు ఇస్తావా, నౌకలు పంపిస్తావా, ఇవి కాకుండా టెక్నీషియన్స్ని పంపిస్తావా? భారతదేశం నాశనం అయిపోవాలా? ఇంకా పాకిస్తాన్ ఏ పరిస్థితుల్లో ఉన్నా మేము బాయ్ బాయ్ జిందాబాద్ అంటావా? ఇప్పుడు అనరా జిందాబాద్. ఇప్పుడు అన్న పరిస్థితి ప్రజల్లో వచ్చింది మార్పు, వ్యాపారస్తుల్లో వచ్చింది మార్పు. ఇంకేంది, ప్రభుత్వం ఏం నిర్ణయాలు తీసుకోవాలి? ఇప్పటికే నీ కంపెనీలకు సంబంధించినటువంటి షేర్లు ఇరవై శాతం పడిపోయి, ఈ రోజే సెలేబీ కంపెనీకి చెందినటువంటి షేర్ పది శాతం పడిపోయింది. ఏం చేస్తారు ఇప్పుడు? ఏం చేస్తారు? ఎవడిని ఇప్పుడు భారతదేశంకి వ్యతిరేకంగా మారాలంటే ఒక్కొక్కడికి ఇప్పుడు పడుతుంది వచ్చా. అమెరికా ఒకటైపోయింది, చైనా ఒకటైపోయింది, వీళ్ళ పాకిస్తాన్కి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఏం సపోర్ట్ చేస్తున్నారు? బొక్కలో సపోర్ట్. మధ్యలో వదిలేశారు. ఇప్పుడు ఈ సింధు జలాలు నీరు ఇవ్వట్లేదని అది తన్నుకుంటుంది. చైనా వచ్చి మాట్లాడుతుందా? తుర్కీ వచ్చి మాట్లాడుతుందా? అమెరికా వచ్చి మాట్లాడుతుందా? ఇప్పుడు మాట్లాడతారా? ఎవడికున్న బలం వాడికి ఉంటుంది. ఎవడి మీదైనా మిడిమిడి జ్ఞానంతో మిడిసి పడకూడదు.